Hi, welcome to my channel Shwetha Shekhar channel. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చాలా బాగుంటుందండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాను. మీరు అందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. మేమైతే ఇద్దరం కలిసి అలా మార్కెట్కి వచ్చామన్నమాట కూరగాయలు తీసుకోవడానికి. అదే గుడ్డి మల్కాపూర్ మార్కెట్ అనమాట. హైదరాబాద్లో ఏ మార్కెట్ మార్కెట్స్ వెజిటేబుల్స్కి అని అంటే అవి రెండే మార్కెట్లు. ఒకటేమో గుడ్డి మల్కాపూర్ మార్కెట్, ఇంకొకటి అయితే శంషాబాద్ మార్కెట్. సో మేమైతే ఇలా గుడ్డి మల్కాపూర్ మార్కెట్కి వెళ్దాం అనమాట కూరగాయలు అవి తీసుకురావడానికి. Sunday కదా, Sunday రోజు అని చెప్పి. అయితే మధ్యలో వెళ్తూ వెళ్తూ మేము కోవా బన్ ఉండే అనమాట. ఈ బన్ ఏంటి మమ్మీ అని అడిగితే వాళ్ళకైతే తెలియదు కదా అని చెప్పి కోవా బన్ అయితే ఇప్పించాను అనమాట. ఒక్కొక్కటి టెన్ రూపీస్, రెండు అయితే తీసుకున్నాము. తింటే ఇది చాలా స్వీట్గా ఉంది, ఎక్కువ స్వీట్గా ఉంది అని చెప్పి అని అనేసింది. అయినా పర్లేదు తిను అని చెప్పినాను. సో గుడ్డి మల్కాపూర్ మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం అనమాట. ఇదే గుడ్డి మల్కాపూర్ మార్కెట్. లోపలికి అయితే ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడే మా మా అత్తమ్మ టమాటాలు అమ్ముతుంది అనమాట. ఈ మార్కెట్లోనే తను అమ్ముతారు. సో డైరెక్ట్గా ఆమె దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి ఆమె ప్లేసే చూస్తున్నాం అనమాట. ఎక్కడో కూర్చున్నారు అతను అమ్మడానికి అని చెప్పి. ఆమెను ఎత్తుకుంటూ వెళ్ళిన తర్వాత ఎత్తుకొని కూర్చున్నాము. ఆ కూర్చోలోపే భవిష్య ఫస్ట్ వెళ్ళి పక్కకు వాళ్ళ నాన్నమ్మ పక్కకైతే కూర్చొని నేను అమ్ముతా నేను అమ్ముతాను కూర్చుంది. అయితే అక్కడే అప్పుడే గుడాలైనా వచ్చినుండే అనమాట అమ్మడానికి. వాళ్ళ నాన్నమ్మ అయితే ఇప్పించింది, అటు కూర్చొని తిను అని చెప్పి. తను కూర్చొని తినడానికైతే గుడాలు అయితే తెప్పించేసేసుకుంది. తిని చూపించి ఎట్లా తింటుంది చూడండి. గుడాలు తినుకుంటూ అయితే అమ్మ వాళ్ళ నాన్నమ్మ అమ్ముతుంటే ఆమె మాత్రం పక్క కూర్చొని గుడాలు అమ్ము తింటూ ఉంది. ఎట్లుంది అంటే కారం కారం ఉంది అని అని అంటుంది. కారం ఉన్నా సరే తింటుంది. ఇక నన్ను నేను అక్కడ టమాటాల దగ్గర కూర్చొని వచ్చిన కస్టమర్స్కి నేను అమ్ముతున్నాను అనమాట. ఇక భవిష్య వాళ్ళ నాన్నమ్మ ఇద్దరు కలిసి అయితే కూరగాయలు తీసుకుంటున్నారు. తను చెప్తుంది అనమాట, ఇక క్యారెట్ తీసుకో, బీట్రూట్ తీసుకో, వద్దు వద్దు ఇది తీసుకో అని నచ్చిన కూరగాయలు చెప్తుంది అనమాట. ఉట్టి క్యారెట్ బీట్రూట్ మాత్రమే తీసుకోమని చెప్తుంది. అదేంది అన్నీ తీసుకోవాలి కదా అని చెప్పి ఆవిడ ఇది తీసుకుంటా ఆగు ఇది తీసుకుంటా అంటే వద్దు వద్దు నాకు ఇదే కావాలని చెప్పి అని అంటుందంట. అన్నీ కూరగాయలు అయితే తీసేసేసుకుంది. మ్యాక్సిమము కూరగాయలు తీసేసుకున్న తర్వాత ఇక ఆవిడ మాత్రమే వెళ్తారు. ఎందుకంటే ఆవిడని చూసి తక్కువ ఇస్తారనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే నా దగ్గర ఉన్న టమాటాలు నేను నీకు ఇస్తాను, మీ దగ్గర ఉన్న వంకాయలు నాకు ఇవ్వండి అన్నట్టు డైలీ వీళ్ళు పంచుకుంటారనమాట. I mean ఇంట్లో ఇంటికి తీసుకెళ్ళడానికి మాత్రమే. సో వాళ్ళు వెళ్తే వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం డిస్కౌంట్ ఏదైనా చేస్తారని అనుకుంటాం, కానీ వాళ్ళు ఏమి డిస్కౌంట్ చేయలేదు. కాకపోతే క్వాలిటీ క్వాలిటీ అయితే అందరికి ఒకటే క్వాలిటీ ఉంటుంది. కాకపోతే మనకి ఇచ్చిన దాంట్లో ఒక రెండు కాయలు ఎక్కువ వేస్తారని చెప్పి అని అనుకుంటాం అనమాట, అంతే. సో ఆమె మాత్రమే వెళ్ళి నాకు ఏడ నచ్చిందో చూసుకొని నేను తీసుకొని వస్తాను కానీ అని చెప్పి వెళ్ళినారు. కాకపోతే ఆవిడకి మొత్తం కన్నంతా నా మీదనే ఉందన్నమాట. అంటే సరిగా సేల్ చేస్తుందా లేదా అన్నట్టు వెనక తిరిగి నన్నే చూస్తూ ఉంది. వీళ్ళు వెళ్ళింది ఎంత దూరమో కాదు, మళ్ళీ నా ముంగట ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ అన్ని కూరగాయలు మొత్తం ఉన్నాయని చెప్పి, కాకపోతే అయినా కానీ నన్నే చూస్తూ ఉన్నారు సరిగ్గా అమ్ముతుందా లేదా అన్నట్టుగా. మా అత్తమ్మ ధ్యాస మొత్తం నా మీదనే ఉందన్నమాట. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ ఉంది ఒక్కొక్క. వీళ్ళైతే కూరగాయలు తీసుకోవడానికి మొత్తం అన్నీ ఏరి ఏరి చూసి తీసుకుని చూడండి మళ్ళీ చూస్తుంది నా దిక్కే. అక్కడ సైడ్ ఉన్నాను అనమాట పక్కకి నేను, నన్ను చూస్తూ ఉంది. అసలు పైసలు సరిపోతాయా లేదా అని అనుకుంది. ఫస్ట్ ఏమైందని అంటే నేను త్రీ హండ్రెడ్ ఇచ్చాను, కానీ అవి టూ హండ్రెడ్ అనుకొని కూరగాయలు తీసుకున్న తర్వాత టూ హండ్రెడ్ ఇచ్చేసేసేసి వచ్చేసిన అనుకొని వచ్చేస్తుంది. నేను అన్న టూ హండ్రెడ్ కాదు అవి త్రీ హండ్రెడ్ ఉన్నాయని అంటే, లేదు నువ్వు టూ హండ్రెడ్ ఇచ్చినావు అంటే, లేదత్తమ్మ త్రీ హండ్రెడ్ ఇచ్చానని చెప్పాను అనమాట. సో తను వెళ్ళి మళ్ళీ చెక్ చేసుకోలేదనమాట. సో మళ్ళీ వెళ్ళి అడిగిందనమాట, మొత్తం టూ హండ్రెడ్ ఇచ్చాను నేను త్రీ హండ్రెడ్ ఇచ్చినాను చూడు అని అంటే, ఆయన అన్నాడంట షాప్ అతను, లేదు మీరు త్రీ హండ్రెడ్ ఇచ్చారు, త్రీ హండ్రెడ్ సరిపోయిన దీంట్లో కూరగాయలకి అని అన్నాడంట. అయ్యో త్రీ హండ్రెడ్ సరిపోయినాయి మరి కూరగాయలు అయితే అన్నీ రాలేవు కదా, ఇంకా మా మిరపకాయలు నిమ్మకాయలు లెఫ్ట్ అయిపోయినాయి కదా అని అంటే, సరే మరి దానికి వేరేగా ఇస్తున్నాను అని చెప్పి మళ్ళీ వేరేగా అమౌంట్ ఇచ్చినాను అనమాట. వేరేగా అమౌంట్ ఇస్తే మళ్ళీ తీసుకొచ్చినారు. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు అయితే ఇవి ఖచ్చితంగా కదా Sunday రోజుకి పులిహోరలు నార్మల్ టైంలో పులిహోర చేయడానికి. సో నేనైతే కూర్చొని అట్లా ఒక టమాటాలు అయితే అమ్మినాను అనమాట. మ్యాక్సిమం ఒక టెన్ ట్వెల్వ్ ఫోర్టీన్ మెంబర్స్కి అయితే అమ్మిండొచ్చు నేను. భవిష్య నా దగ్గరకు వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వు మమ్మీ అని అడుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ ఎందుకు అని అంటే నిమ్మకాయలు కొనడానికి అని అంటుంది. నిమ్మకాయలు కొనడానికి ఫైవ్ హండ్రెడ్ కాదమ్మా, మేబీ ఫిఫ్టీ రూపీస్ అడుగుతున్నారేమో అని నేను అన్నా. లేదు ఫైవ్ హండ్రెడే అడిగింది నానమ్మ అని అన్నది. ఒకసారి మళ్ళీ వెళ్ళి అడిగిరాపో అని చెప్పాను. తను మళ్ళీ వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్తుంది. ఎండ చూసారా ఎంతగానో ఉందంటే చాలా ఉంది. ఈ ఎండలో తను రోజు కూర్చుంటే అమ్ముతుంది అనమాట. ఎలా అమ్ముతుందిలే అని అనుకున్నాను. భవిష్యత్ నాతో అంటుంది, ఈ ఎండలో కూర్చోవడం వద్దు నాన్న, నాయనమ్మ రోజు కూర్చోవద్దు మమ్మీ అని అన్నాను. మనం చెప్తాము వద్దని చెప్పి, కానీ తను సెల్ఫ్ రెస్పెక్ట్ అనమాట. తను దాంట్లోనే ఉందని చెప్పి డైలీ వెళ్తుంది అనమాట. చెప్తే వినదనమాట. మేమంటా కూడా అంబ్రెల్లా పెట్టుకుంటుంది, కాకపోతే అది అంబ్రెల్లా అన్నది ఇరిగిపోయిందంట. ఇంకొకటి అంబ్రెల్లా తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే అంబ్రెల్లా తీసుకున్నా కానీ అది అక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకెళ్ళాలి, డైలీ తీసుకొని పోవాలన్నమాట. చాలా ఎండగా ఉంటుంది. ఆ ఎండలో తను అట్లనే కూర్చుంటుంది బేరుగా. అందరేమో అంబ్రెల్లా అయినా పెట్టుకుంటారు కానీ ఆమె అంబ్రెల్లా కూడా పెట్టుకోదన్నమాట, అట్లనే కూర్చుంటుంది.
అంబ్రెల్లా తీసుకెళ్ళి తీసుకెళ్ళడానికి ఓకే, బట్ తను తక్కెడ ఉంటుంది కదా జోకేది, మనం కూరగాయలు జోకుతాం కదా, ఆ తక్కెడ కూడా డైలీ తీసుకెళ్ళి తీసుకొస్తాం అనమాట. ఛార్జింగ్ తక్కెడ అనమాట. ఆ ఛార్జింగ్ తక్కెడ డైలీ ఇంటి నుంచి ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ తీ మార్కెట్కి తీసుకొచ్చి దాన్ని యూజ్ చేసుకున్నాక మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు అది తీసుకొని వెళ్తుంది అనమాట. సో అట్లా అది ఇది తీసుకెళ్తే తీసుకెళ్ళడానికి రాదు కదా అని చెప్పి ఒకటే తక్కెడ మాత్రం కంపల్సరీ, అది లేకున్నా సరే అంబ్రెల్లా నాకు అని చెప్పి తక్కెడ మాత్రం డైలీ తీసుకొచ్చి తీసుకొని పోతుంది. ఇద్దరు కలిసి అయితే వచ్చేసారు, కూరగాయలు తీసుకొని నా దగ్గరికి అయితే వచ్చేసినారు అనమాట. ఇక నేను కూరగాయలు పట్టుకొని కూర్చున్నాను. ఇంకా వెనక సైడ్ పెట్టుకొని చెప్పేసిన. భవిష్య అయితే కెమెరా పట్టుకొని ఉంది. నేను ఇంక వెనకకు పెట్టేసేసి కూరగాయలు ఈ బస్తాలో ఉన్నాయి కదా, ఇవే బస్తాలో పెట్టుకున్నాను అనమాట. కూరగాయలన్నీ పెట్టేసేసుకొని వెళ్ళాలన్నమాట. మళ్ళీ బస్ టైం అయిపోతుంది అని చెప్పి అనుకున్నాను. ఇంకా పోవాలి టమాటాలు. ఇంక ఇద్దరు కస్టమర్స్కి వస్తే ఆ ఇద్దరు కస్టమర్స్కి కూడా టమాటాలు అయితే అమ్మేసేసాను. టమాటాలు అయితే బాగున్నాయి అనమాట. రెడ్ రెడ్ గట్టిగా ఉన్నాయి. అసలు డైలీ ఇలాగే ఫ్రెష్గా అన్నీ కరెక్ట్గా చూసుకొని తీసుకొని వస్తుంది మా అత్తమ్మ. అసలు చిన్నగా పెద్దగా ఉంటే తీసుకొని రాదనమాట. మంచిగా టమాటాలు చూసి తీసుకొని వస్తుంది. క్వాలిటీ ఉండాలి, ఎందుకంటే నా దగ్గరికి నమ్మకంగా వస్తారు కస్టమర్స్ ఎప్పుడు అని చెప్పి క్వాలిటీ ఉన్నదే తీసుకుంటుంది. కొంచెము ప్రైస్ ఎక్కువైనా సరే కానీ క్వాలిటీ ఉండాలని చెప్పి. చూడండి ఇంకొక కవర్ వస్తుంది. ఒక కవర్ అయిపోయింది అనమాట. ఇంకొక కవర్ అయితే తీసుకొని వస్తున్నారు వాళ్ళు కూరగాయలు. అది ఈ రెండు కవర్లలోనే ఉన్నాయన్నమాట కూరగాయలు. చాలా అంటే చాలా వెయిట్ అయిపోయినాయి అవి. అసలు ఎట్లా తీసుకెళ్ళాలో అని చెప్పి ఇక చూడాలి మరి. ఇక ఇక కష్టపడి తీసుకొని పోవాలి గుడ్డి మార్కాపూర్ మార్కెట్ నుంచి మనము ఇక్కడ రావాలన్నమాట, చేవెళ్ళ సైడ్. ఇంకా అవైతే తీసుకొని మోసుకొని రావాలి ఇక తప్పదు. అందులో భవిష్యని పట్టుకోవాలి. భవిష్య అయితే అస్సలు పట్టుకోదు. ఇవి ఒక్క కవర్ పట్టుకోమన్నా పట్టుకోదు. ఈ కస్టమర్ వచ్చింది కదా, ఈ కస్టమర్కి ఏమో టమాటాలు కావాలని వచ్చారు. మా అత్తమ్మ టూ కేజీస్ అని అంటే టూ కేజీస్ ఏం సరిపోతాయి, టెన్ కేజీస్ తీసుకో తీసుకో అని చెప్పి అడుగుతున్నారు అనమాట. తనైతే తీసేసుకుంది, ఆఖరికి వస్తే ఫైవ్ కేజీస్ తీసుకుంది. సో మేము ఫైనల్లీ ప్లాంట్స్ కొనడానికి అయితే వచ్చేసాము. ప్లాంట్స్ ఇంటి దగ్గర పెడదామని చెప్పి మనం దగ్గర మొక్క చూసారు కదా, మంచి హెల్తీగా గ్రో అయింది తులసి. సో రెండు ఫ్లవర్ ప్లాంట్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. అవేంటో మీకు చూపిస్తాను. ఇంటికి వచ్చేసేసిన ఫైనల్లీ. చాలా ఎన్ని బస్సులు అంటే మూడు నాలుగు బస్సులు అయితే ఎక్కి దిగేసేసాను. ఇది పొయ్యి అనమాట. నేను పొయ్యి తీసుకొచ్చినాను చూడండి. అసలు పొయ్యి కోసం రెండు మూడు సార్లు అక్కడిక్కడ ట్రై చేశాను, ఎక్కడ దొరకలేదు. అది వేస్ట్ ఆఫ్ టైం అయిపోయింది అనమాట. సో వేస్ట్ అయినా కానీ పర్లేదు అనుకొని ఇది కుండ అనమాట, కర్రీ కోసం అని చెప్పి కర్రీ వండడానికి కుండ తీసుకొచ్చి కుంటే బగోన్ లాగా షేప్లో ఉంటుంది కదా, దాని మీద మూత అనమాట. ఇది మట్టి కుండకి మట్టి మూత.
ఇది కూడా తీసుకొచ్చేసేసిన. మళ్ళీ ఇంకా ఆరెంజెస్, ఇవి ఆరెంజెస్ భవిష్యకి ఆకలి అవుతుందని చెప్పి ఇన్ బిట్వీన్లో తను తినడానికి అని చెప్పి అది తీసుకొచ్చేసేసిన. ఇంకా చాలా రకాల కూరగాయలు అయితే తీసుకొచ్చినాను, చూపిస్తాను చూడండి. ఇవైతే మిరపకాయలు, మిరపకాయలు ప్లస్ వంకాయలు అనమాట. కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ అయితే మా ఇంట్లో ఇష్టంగా తింటారు. కాలీఫ్లవర్ తీసుకొచ్చేసేసిన. మళ్ళీ ఇదేమో బే అది బెండకాయ. ఇవైతే బీరకాయలు, బీరకాయలు తీసుకొచ్చాను. మళ్ళీ క్యాబేజ్, ఇది క్యాబేజ్ కూడా రేర్ అనమాట మా ఇంట్లో తినడానికి, కాకపోతే హెల్దీ అన్నట్టుగా తీసుకొచ్చాను. చిక్కుడుకాయ, వంకాయలు అండ్ ఇది అయితే గోకరకాయలు. ఇది బీన్స్ అనమాట, బీన్స్కాయ. కొత్తిమీర, కలమాకు పుదీనా కూడా తెచ్చేసాను. ఇవి కుకుంబర్ సలాడ్స్ కోసం అని చెప్పి కుకుంబర్స్ తీసుకొచ్చాను. బీట్రూట్, ఇవి క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ బాగా ఇష్టంగా తింటారు. ఇది కూడా బీరకాయలే. బీరకాయలు అయితే సపరేట్ సపరేట్ అయితే అయిపోయినాయి. టమాటాలు, టమాటాలు అయితే కొన్ని పగిలిపోయాయి అనమాట. ఎందుకంటే ఈ కుండలు పొయ్యి ఇట దీని మీద పెట్టి తీసుకొచ్చాను కదా, అక్కడ నుంచి మోసుకొని వచ్చాను భుజం పెట్టి మీద పెట్టి. క్యారెట్, క్యారెట్స్ కూడా సలాడ్స్ కోసం ఒక్క బ్యాగ్ అనమాట. ఇది ఒక్క బ్యాగ్ అయితే అయిపోయింది. ఇంకొక బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్లో కూడా ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా తీయాలి. ఇంకొక బ్యాగ్లో నేను ప్లాంట్స్ అని చెప్పాను కదా, ఏం ప్లాంట్స్ తెచ్చానో చూడండి. ఒకటైతే రోజ్ బయటికి అయితే కనిపిస్తుంది మీకు, ఇది రోజ్ ప్లాంట్. ఇదేమో చామంతి పూలది అనమాట. చామంతి పూలు ఈ రోజ్ ప్లాంట్ తెచ్చినప్పుడు అయితే బస్సులో అందరు అడుగుతున్నారు అనమాట, ఎక్కడికైనా తెచ్చావని. అందరికీ చెప్పాను అనమాట, అందరికీ ఇష్టమని అర్థమైపోయింది. ఈ ప్లాంట్స్ తెచ్చేటప్పుడు అయితే నాకు ఒకటైతే ఇరిగిపోయింది చూడండి. ఇదైతే ఒకటి పువ్వు అనేది రాలిపోయింది అనమాట, అంటే విరిగిపోయింది. ఆ కొ దానికి ఉన్న చిన్న కొమ్మ కూడా ఇరిగిపోయింది అనమాట అక్కడిక్కడ. అదైతే ఒకటి లాస్ అయిపోయినాము. సో మిగతా అయితే బాగానే ఉంది. ఇంకొకటి రోజ్ ప్లాంట్ అనమాట. రోజ్ ప్లాంట్ అయితే దానికి ఏమీ అవ్వలేదు, బా పర్లేదు బాగానే ఉంది. అంటే దాని హైట్ పెద్దగా ఉన్నా కానీ అది బాగుంది. ఇదైతే లోపలనే ఉంది, మరి లోపలనే పెట్టాను అయినా కానీ దాన్ని అయితే విరిగిపోయింది అనమాట. హర్ష చూస్తూ ఉన్నాడు ఎలా విరిగిపోయింది ఏంటని. ఆడ లగేజ్ కుండ తీస్తున్నాడు బయటికి. ఇదే హండీ అనమాట. హండీ అంటే అన్నం వండుకోవచ్చు, దీంట్లో బిర్యానీ వండొచ్చు. కుండ బిర్యానీ అంటారు కదా, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం కుండ బిర్యానీ ఎలా ఉంటుందో. ఇది హండీ.
దీంట్లో వన్ కేజీ రైస్ అయితే వండుకోవచ్చు అని చెప్పింది ఆవిడ. మమ్మీ నిజమేనా అని చెప్పి మమ్మీని అడిగితే వస్తుంది, దీంట్లో వన్ కేజీ రైస్ అయితే వస్తుంది, పర్లేదు, అది చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ వన్ కేజీ రైస్ వస్తుంది. అయితే నేను పెట్టి చూసాను, పొయ్యి మీద వస్తుందా ఇది అని చెప్పి, వస్తేనైతే వస్తుంది, దీంట్లో మనమైతే పెట్టవచ్చు. ఇది పిన్ బియ్యం జల్లెడ అనమాట. ఇదైతే కొత్తది కాదు, పాతదే. మా మమ్మీ ఇంట్లో నుంచి తీసుకొచ్చారనమాట. ఇక్కడైతే బియ్యం జల్లెడ లేదని చెప్పి, అంటే రేషన్ బియ్యం తీసుకున్నాం కదా, తెచ్చినాం కదా, అవైతే జల్లెడ పట్టడానికి, జల్లెడ పడితే ఇంకా మంచిగా అవుతుంది, నూకలు పోతే అవి నూకలు దోశలకైతే వాడచ్చు మీరు అని చెప్పి తీసుకొచ్చింది. అయితే ఇద్దరం ఇలా అయితే సర్దుకున్నాం అనమాట, అది వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లో పెట్టడానికి. మేమైతే కడిగి ఫ్రిడ్జ్లో పెట్టను నేను, ఫస్ట్ డైరెక్ట్గా అలాగే పెట్టేసేస్తాను. మళ్ళీ డైలీ మనం కట్ చేసుకునే టైంలో అయితే డైలీ వాష్ చేసి కట్ చేసుకుంటాను అనమాట. అలా ఒకటి ఒకటి అయితే అన్నీ పెట్టేసేసాము. పిల్లల్ని అడుగుతున్నాం అనమాట, వచ్చి హెల్ప్ చేయండి రా అని అంటే ఎవరు కదలట్లేదు, ఇంకా మేమే పెట్టేసుకుంటున్నాము. మా అమ్మ అయితే చూడండి టమాటాలు పేరుస్తున్నారు అనమాట. అంటే ఒకటే బుట్టలోనే ఇట్లా హైట్ వచ్చేలాగా పేర్చేస్తున్నారు, ఒక పెద్ద టవర్ అయితే క్రియేట్ చేస్తున్నారు ఆమె. ఇంకా నేనైతే మిగిలిన అన్నీ ఇట్లా ఇప్పాలన్నా అట్లనే పెట్టాలని అడుగుతున్నాను. లేదు కవర్లతో అయితే అలాగే పెట్టు, సపరేట్ సపరేట్ పెట్టు అని చెప్తున్నారు. ఇలా సపరేట్ సపరేట్గానే పెట్టేసేసేసినాను. అన్నీ ఒకటి ఒకటి ముళ్ళు వేసేసుకొని సరిగా ఉన్నాయా లేదా అని చూసుకున్నాను. కాకపోతే అన్నీ తెచ్చే టైంలో బీరకాయలు ఉంటాయి కదా, బీరకాయలు మాత్రమే పగిలిపోయాయి అనమాట. ఆ పగిలిపోయి నుజ్జు నుజ్జు అయిపోయినాయి, అవి మస్తు వాటర్ అయిపోయినాయి. రెండు రెండు బీరకాయలు మాత్రమే అట్లా అయిపోయినాయి. అవి కింద పడడం వల్ల అది కుండలు పెట్టేసరికి అది హెవీ వెయిట్ ఆ రెండు బీరకాయల మీదనే పడ్డట్టున్నాయి. మొత్తం వాటర్ వాటర్ అయిపోయినాయి, పడేసేసేసిన. ఇంకా కొత్తిమీర కలమాకు అవన్నీ వేసి ఆరెంజెస్ అయితే మమ్మీ ఇచ్చేసింది అనమాట. తినండి ఇవి కూడా రెండు అని చెప్పి ఇచ్చేసేసింది. హర్ష వచ్చి తీసుకొని పోయినాడు. అప్పటిదాకా టీవీ చూస్తూ ఉన్నారు. ఆరెంజెస్ వచ్చి తీసుకొని రానేసరికి వచ్చి తీసుకొని పోయింది. అమ్ములేమో నువ్వు మార్నింగ్ నుంచి చూస్తున్నావుగా టీవీ, నేను మార్కెట్కి వెళ్ళేసి వచ్చినాను, ఇప్పుడు నాకు ఇచ్చేసి రిమోట్ అనగానే ఇక అమ్ములు తీసేసుకుంది రిమోట్. ఇవే అనమాట. చూడండి నా చేతులు ఉన్నాయి కదా, ఈ రెండు బీరకాయలే అనమాట. మొత్తము వాటర్ వాటర్ అయిపోయినాయి. అవైతే ఒక కవర్లోకి పెట్టేసేసి వేరే కవర్లోకి వేసేసుకున్నాను అనమాట. ఇక రెండు పక్కకి పెట్టేసేసిన. ఇక వేరే కవర్ తీసేసి మిగతా మంచిగా ఉన్న బీరకాయలు మాత్రమే దాంట్లో వేసేసేసుకొని పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో.
వెజిటేబుల్స్ చూసారా, ర్యాక్ మొత్తం అది నిండిపోయింది. అన్ని కూరగాయలు తీసుకొచ్చేసాను నేను. త్రీ హండ్రెడ్లోనే కూరగాయలు అయితే చాలా ఫిరం ఉన్నాయన్నమాట. అసలు మస్తు బీభత్సమైన రేట్లు. ఎందుకంటే ఎండలు అట్లనే ఉన్నాయి, పండించడానికి ఈసారి వానలు అవి ఇవి తోటి చాలా ఖరాబ్ అయిపోయినాయి అనమాట పంటలు. ఇప్పుడైతే అవి మిరపకాయలు ఉంటాయి కదా, మిరపకాయలు తొడిమలు తీసి పెడతారనమాట. మా మమ్మీ అయితే డే ఎప్పటికప్పుడే తీసి పెట్టేసుకుంటుంది. నేనైతే ఈరోజు వండుతున్నామా అంటే ఈరోజు కావాలంటే ఈరోజు తీసి పెట్టుకుంటాను. కానీ మా మమ్మీ ముందే తీసి పెట్టుకుంటే అప్పుడప్పుడు వంట చేయడానికి ఈజీగా అవుతుంది, ఫటాఫట వండుకోవచ్చు అని చెప్పి వేస్తుంది. భవిష్యని ఒక బౌల్ తీసుకొని రాపు ఒకటి బాస్కెట్ అని చెప్పి అడుగుతున్నారు. కానీ ఆమె పోతలేదు అసలు తేవడానికి. ఇవన్నీ కవర్లో తీసుకుపోయి మమ్మీకి ఇప్పు, మమ్మీ ఫ్రిడ్జ్లో పెడుతుంది అని చెప్తుంది. కానీ ఏమో నేను ఇప్పుడు నడుచుకుంటూ వచ్చిన అమ్మ నేను రాను అని అంటుంది ఆమె. కూర్చున్నారు, వాళ్ళ అమ్మ అని పిలుస్తారు, వాళ్ళ అమ్మమ్మని అమ్మమ్మ అన్నారు అనమాట. అమ్మ అని పిలుస్తారు, నన్నేమో మమ్మీ అంటారు. ఇంకట్లా తీసుకొని పోతుందన్నమాట. ఒక కవర్ అయితే తీసుకొని వచ్చింది నా దగ్గరికి పెట్టడానికి. ఇంకా హర్షన్ అయితే క్యూరింగ్ కోసం అని చెప్పి పంపించాను. అవి గిన్నెలు ఉన్నాయి కదా, అవి మెట్ల మీద అయితే పెట్టేసి వాటర్ పోయిరా అని చెప్పినాను. మరి వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. ఇంకా నేనైతే తీసుకొని ఒకటి ఒకటి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తున్నాను. ఇంకా మా మమ్మీ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆమెను ఎక్కిరించుకుంటూ చేస్తుంది. రవ్వని లవ్వ అసలు అన్న లేస్తున్నాడు కదా అని అంటే లేసినైతే లేచింది. రా రా అని పిలుస్తుంది చూడండి. దా దా జల్లడి చేసేసింది.